నిల్వబడి చేతికి చిక్కినటుల భ్రమ పెట్టి అందకుండు. దొరికిందేమో అనిపిస్తుంది, అవాంతం పట్టుకుందాం అనేటప్పటికి చెంగల మళ్ళీ ముందరికి అందకుండు. పొదలోపలందూరి పోలే నటులతోచి ఏమరుపాటున ఎగురుచుండు. ఆ పొదలో దూరి పట్టుకుందాం అనుకునేటప్పటికి మన పైనుంచి ఎగిరిపోతుంది మళ్ళీ యువతలకి. అంత చలాకీగా ఉంది ఆ లేడి పిల్ల. పోలే నటులతోచి ఏమరుపాటున ఎగురుచుండు. అట్లు గుడుగుడు గుంచములాడి ద్రవ్వు నెరుగనీక 7 కోసుల వరకు తెచ్చి, ఇట్లే పరిగెత్తి పరిగెత్తి 7 కోసులు దూరం తెచ్చింది. తికమక తొలిపి అలయించి తిరుగులేడిని. శ్రీరామచంద్రుడు నిర్ణయించుకున్నాడు, ఇది రాక్షసమాయ, ఇక దీన్ని మామూలుగా చేతులతో పట్టుకోవడానికి వీలు కాదు. అలయించి తిరుగులేడిని అసురుడని పోల్చి రాఘవుడాగ్రహించి నానం. ఒక్కసారిగా శరాన్ని సంధించి ఆ లేడి పైన వదలగానే అవాంతం ఆ శరము గుచ్చుకోగానే హా సీత, హా లక్ష్మణ, రక్షించండి రక్షించండి అని ఒక్కసారిగా ఆర్తనాదాలు చేశాడు మారీచుడు. ఆ ఆర్తనాదాలు సీతమ్మ వారి చెవిలో విడిపడినాయి. నాయనా లక్ష్మణ, మీ అన్నగారికి ఏమో ఆపద సంభవించింది, అదిగో ఆ కేకలు చూడు, అవన్నీ కూడా ఆర్తనాదాలన్నీ కూడా మీ అన్నగారివే, నా మాట విను నాయనా, వెళ్ళు, వెంటనే వెళ్ళి రక్షించు, రక్షించి తీసుకుని రా. అమ్మా ఇదంతా రాక్షస మాయ, నా మాట విను తల్లి, అన్నగారి ఆజ్ఞ, నన్ను ఇక్కడ నుంచి కదలవద్దని ఆజ్ఞ ఇచ్చినారు, ఆయన ఆజ్ఞను పాటించవలసినటువంటి ధర్మం నాకున్నది తల్లి, ఆయనను ధర్మపత్నిని నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు వెళ్ళి మీ అన్నగారిని తీసుకురా, నాకేమీ కాదు, నాకెప్పటికీ ఏమీ కాదు, నేను ఎట్లా రక్షించుకోవాలో నాకు తెలుసు అని ఆజ్ఞ ఇచ్చింది ఆ తల్లి. తల్లి ఇక నేనేమి చేయలేను, నీ ఆజ్ఞను కూడా శిరసా వహిస్తానని ఒక లక్ష్మణ రేఖను గీసి లక్ష్మణమూర్తి అమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గీత దాటి రావద్దు అని చెప్పి తాను పరిగెత్తినాడు. ఎప్పుడైతే లక్ష్మణుడు అక్కడి నుంచి జారుకున్నాడో, వెళ్ళిపోయినాడో, తొలగిపోయినాడో, రావణాసురుడు వచ్చాడు. భవతీ భిక్షాందేహి అని ఒక బ్రహ్మాండమైనటువంటి సాధువేషంలో వచ్చాడు. రాగానే ఆయనకు పళ్ళు ఫలములతో సత్కారం చేద్దామని, భిక్ష వేద్దామని ఆ తల్లి లోపలికి పోయి తీసుకుని వచ్చి భిక్ష వేయడానికి పూనుకోగానే రావణాసురుడు అన్నాడు, అదేమిటమ్మా, ఆ హద్దు దాటి యువతలికి వస్తేనే భిక్ష స్వీకరిస్తాను, లేకపోతే స్వీకరించనన్నాడు. అదేమి స్వామి, ఇది నా మరిది గీసిన గీత, మరిది కానీ పెనిమిటి కానీ నా యొక్క ధర్మం ప్రకారంగా ఆ గీత దాటి యువతలకు వస్తే నేను భిక్ష స్వీకరిస్తానన్నాడు. మంచిదని ఆ తల్లి గీత దాటి యువతలికి రాగానే తన వికృతమైనటువంటి భీకరాకారంలో ప్రత్యక్షమైనాడు రావణాసురుడు. <laughs> సీత, ఆ నరుణ్ణి వివాహమాడి ఏం సుఖపడుతున్నావు, నన్ను వివాహం చేసుకో, ఈ లంకా పట్టణానికి రాజువుకా రాణివికా అని ఒక్కసారిగా తన భీకరాకాన్ని చూపగానే ఆ యొక్క తేజస్సుకు ఆ భీకరాకానికి ఆ సీతాదేవి ఒక్కసారిగా మూర్ఛిల్లి పడిపోయింది. వెంటనే భూమితో పాటుగా పెకలించి తన పుష్పక విమానం మీద పెట్టుకుని ఆ గగన మార్గం గుండా తీసుకుని వెళుతూ ఉన్నాడు రావణాసురుడు. కొంతసేపటికి సీతాదేవి మూర్ఛదేలి, అయ్యో ఎంతటి హత దుర్విధి, మేలు చేసినటువంటి నాకు సహాయంగా ఉండినటువంటి మరదిని దూరం చేసుకొని నేను ఎంతటి అవస్థల పాలయ్యి దుర్మార్గుని చేతిలో చిక్కాను. శ్రీరామచంద్ర నన్ను ఎట్లా కాపాడుకుంటావో, నా దురవస్థ ఏమి అని ఆ శ్రీరామచంద్రుని వేనోళ్ల ప్రార్థిస్తూ ఉంది ఆ తల్లి. రామ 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 నాథ నాథ రావా దేవా బిరబిరనో, రావా దేవా బిరబిరనో. రామ రామ నాథ నాథ రావా దేవా బిరబిరనో, రావా దేవా బిరబిరనో. భూదేవి గన్నా పుత్రికనై జనకుడు పెంచిన కూతురునై, భూదేవి గన్నా పుత్రికనై జనకుడు పెంచిన కూతురునై, దశరథ శోణిసునకు కోడలినై రాక్షస మాయను జిక్కి వడలి తిని. రామ రామ నాథ నాథ రావా దేవా బిరబిరనో, రావా దేవా బిరబిరనో. రామ సాకేత రామ ప్రభో. ఈ విధంగా ఆమె ప్రార్థిస్తూ ఉండగా ఆ మాటలను విని జటాయువు అనేటటువంటి పక్షిరాజు ఈ రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకుని వెళుతున్నాడని తెలిసి ఒక్కసారిగా ఆ పుష్పక విమానం ఎక్కి లంఘించినాడు. తన రెక్కలతో ఆ రావణాసురుని ఎదుర్కొన్నాడు. కానీ వాడి దగ్గర మహోన్నతమైనటువంటి ఆయుధములు ఉన్నాయి. ఆ కరవాలంతో ఒక్కసారిగా జటాయువు పక్షులు రెక్కలను ఖండించినాడు. రావణాసురుడు నేల మీద పడిపోయినాడు. ఎప్పుడైతే జటాయువు పడిపోయిందో ఆ పక్షిరాజు సీతమ్మ వారు సమయస్ఫూర్తిగా వెంటనే తన చీర కొంగు చించి తనకున్నటువంటి నగలన్నీ కూడాను ఆ బట్టలో వేసి మూటగట్టి అక్కడ ఒక కొంత కోతుల సమూహం ఉంటే ఆ సమూహంలో పడేటట్టుగా జార విడిచింది. ఎప్పుడైతే ఆ నగల మూట కింద పడిందో అక్కడ ఆ కిష్కింధలో ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి ఆ వానరులందరూ కూడాను ఆ యొక్క నగల మూటను తీసుకొని ఏమిటిది విచిత్రంగా ఉందని తమ నాయకుడైనటువంటి సుగ్రీవునికి ఇచ్చినారు. ఇట్లుండగా తిరిగి వచ్చినటువంటి శ్రీరామచంద్రుడు పర్ణశాలలో సీతను గాంచక కడిమిడిపడి, నా ఆజ్ఞను దాటి నీవేల వచ్చినావో సౌమిత్రి అని లక్ష్మణుణ్ణి మందలించి సీతమ్మ కోసం, సీతామాత కోసం, తన సాధ్వీమణి కోసం, తన ధర్మపత్ని కోసం చెట్లు పుట్టలు అన్నీ కూడా గాలిస్తూ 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 పోతున్నారు. అట్లా కొంత దూరం పోయిన తర్వాత జటాయువు అనేటటువంటి పక్షిరాజు ఎదురుపడినాడు. శ్రీరామచంద్ర, సీతమ్మ వారిని నీ ధర్మపత్నిని పదితల్ల రావణాసురుడు పుష్పక విమానం పైన తీసుకెళ్ళాడు. నేను ఎదురుపడి నా శక్త్యానుసారంగా నేను పోరాడినాను, కానీ ఆ దుర్మార్గుడు నా రెక్కలను ఖండించినాడు. నీకు ఈ వార్త తెలపడానికి నేను ఇంకా ప్రాణములు పట్టుకొని ఉన్నాను శ్రీరామచంద్ర అని రామభక్తుడైనటువంటి జటాయువు చెప్పగా శ్రీరామచంద్రుడు అనునయించి జటాయువుకు మోక్షాన్ని ప్రసాదించి రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించినాడనేటటువంటి వార్త తెలుసుకొని, మరి ఆ రావణాసురుడు సీతమ్మను ఎక్కడికి తీసుకెళ్ళినాడో ఏమో తెలియదు గనక తెలుసుకోవాలనే ఉద్దేశం చేత అలా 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 నడుస్తూ కొంత దూరం వెళుతూ ఉండినారు. కొంత దూరం పోయిన తర్వాత అక్కడ శబరి అనేటటువంటి ఒక బోయకాంత ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీరామచంద్రుని కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఆమె ఆశ్రమానికి వెళ్ళి ఆమెను కరుణించి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించి ఆమె ఎంగిలి పండ్లను స్వీకరించి శ్రీరామచంద్రుడు ఇక శబరి చెప్పినట్టుగా ప్రయాణమై అలా వస్తూ వస్తూ ఋష్యమూక పర్వతానికి చేరుకున్నారు. ఎప్పుడైతే ఋష్యమూక పర్వతానికి వచ్చారో ఆ ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవుడు హనుమకు చెప్పాడు, హనుమ, అక్కడెవరో విల్లంబులు ధరించినటువంటి ఇద్దరు యువకులు ఇటువైపు వస్తున్నాడు, బహుశా మా అన్న వాలి గనుక పంపించాడేమో, ఎవరో గూఢచారులు మన శత్రువులు ఉన్నట్టున్నారు, హనుమ నువ్వు వెళ్ళి తెలుసుకునిరా నాయన, వాళ్ళెవరో వాళ్ళ వివరములేమో తెలుసుకునిరా అని హనుమను పంపించాడు. ఆంజనేయ స్వామి ఒక్కసారిగా వచ్చి, అయ్యా ఆగండి, ఎవరు మీరు, ఈ ఋష్యమూక పర్వతం మీదకి మీరు రాకూడదు, ఇదంతా మా సీమ, మా నాయకుడు, మా మహారాజు సుగ్రీవుల వారు మీరెవరో తెలుసుకుని రమ్మన్నారు, మీ వివరములు చెప్పండి అన్నాడు హనుమంతుడు. అప్పుడు శ్రీరామచంద్రుడు, హనుమా కుశలమేనా నాయనా అన్నాడు. ఒక్కసారిగా ఒళ్ళంతా జలధరించినట్టయింది హనుమకు. సూర్యభగవానుడు చెప్పాడు తన గురువు, హనుమ ఎప్పుడైతే నిన్ను పరిచయం లేకపోయినా పేరు పెట్టి పిలుస్తాడో అతడే నీ నాథుడు, నీ దేవుడు, నీ దైవము, నీ గురువు. అతని సేవలోనే నీ జీవితాన్ని చరితార్థము చేసుకోవాలి నాయన, అప్పుడే గుర్తు సుమా, అతడే నీ యొక్క దైవము అన్నాడు. ఎప్పుడైతే శ్రీ సూర్యభగవానుడు చెప్పాడో తను పరిచయం లేకపోయినా తనని పేరు పెట్టి పిలిచినటువంటి ఈ మహనీయుడే నా యొక్క దైవము, నా రామచంద్రుడని తెలుసుకున్నటువంటి వాడై హనుమ ఒక్కసారిగా సాష్టాంగపడి నమస్కరించి, శ్రీరామచంద్ర ప్రభు, ఇన్ని రోజుల నుంచి నేను ఎదురు చూస్తూ ఉంటిని. సత్యస్వరూపాయ సాధుహృద్దీపాయ పాపతాపాయ తుభ్యం నమోస్తు. భువనైక వీరాయ మోహనాకారాయ భ్రమ నివారాయ తుభ్యం నమోస్తు. రాజలలామాయ రాక్షస భీమాయ ప్రాప్తకామాయ తుభ్యం నమోస్తు. ప్రణతి సంరక్షణాయ తుభ్యం నమోస్తు. వారినిధి గంభీరాయ తుభ్యం నమోస్తు. కోమలాబోదర శ్యామ రామచంద్ర భక్తమందార భవదూర పరమపురుష. ఆ ఆ ఆ ఆ ఈ రకంగా తనువు మనసు ఏకమై సాష్టాంగపడి నమస్కరించి జగన్మోహనకారుడైనటువంటి శ్రీరామచంద్రుని స్ఫురద్రూపాన్ని చూసి తనువు మనస్సు మరచి ఆంజనేయ స్వామి కన్నుల నుండి ఆనంద బాష్పములు రాలగా, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసినటువంటి ఇప్పుడు నాకు కళ్ళకు కనిపించావా శ్రీరామచంద్ర, ఇన్ని రోజులకు నన్ను అనుగ్రహించావా తండ్రి అని తన మనస్సు తనువు ఏకం చేసి భక్తిపూర్వకంగా ఈ రకంగా శ్రీరామచంద్రుని కీర్తిస్తూ ఉన్నాడు హనుమ. హనుమంతుడని పాద సేవకుడ అనిల పుత్రుడను రామా. హనుమంతుడని పాద సేవకుడ అనిల పుత్రుడను రామా. నిన్ను దేవుడనే పోల్చుకొందును నీ కృపన్నర్తి శ్యామ, హనుమంతుడని పాద సేవకుడ అనిల పుత్రుడను రామా. నాయేలిక సుగ్రీవుడదిగో నీ నాటి వార్త వినిపించు. రావయ్యరా, నాయేలిక సుగ్రీవుడదిగో నీ నాటి వార్త వినిపించు. మాయామానుష విగ్రహ రామా రామా ఆ. మాయామానుష విగ్రహాయిట్లు మా మీదం కరుణించు, మాయామానుష విగ్రహాయిట్లు మా మీదం కరుణించు, హనుమంతుడని పాద సేవకుడ అనిల పుత్రుడను రామా. నా ఈ విధంగా వేనోళ్ల కీర్తించి శ్రీరామచంద్రుని స్వాగతం చెప్పి తీసుకుని వెళ్ళినాడు. సుగ్రీవుల వారు, ఓహో రామచంద్రుల వారా, ధన్యోస్మి ధన్యోస్మి స్వామి రండి అని ఉచితాసనం మీద కూర్చుండబెట్టి, ఎవర్రా అక్కడ వానరులారా, ఆనాడు ఆకాశం నుంచి జారిపడిందే మూట, దాన్ని తీసుకుని రండి అంటే వానరులందరూ తీసుకుని వచ్చి శ్రీరామచంద్రుని ముందర పెట్టి, స్వామి పరికించు, ఈ నగలు బహుశా మీ ధర్మపత్నివేనా, ఒకసారి గమనించు అని నగల మూట పెట్టగానే శ్రీరామచంద్రునికి కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలన్నీ అశ్రుధారలు కారిపోతూ కళ్ళు మసక మసకైపోతున్నాయి. నాయన, ఈ నగలను నేను గుర్తుపట్టలేదు, లక్ష్మణ నువ్వైనా గుర్తించు నాయన, ఈ నగలు మీ వదినవేనా అని చెప్పగా లక్ష్మణమూర్తి వచ్చాడు. ఈ గాజులు ఏమో నాకు తెలియదు, ఈ హారం నాకు తెలియదు, ఈ వడ్డాణం నాకు తెలియదు, ఇంకా రకరకాల ఈ చెవి కమ్మలు జుంకాలు మాకు తెలియవు, అన్నీ కూడా నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు అంటూ చిట్ట చివరికి కాళ్ల పట్టీలు, కాళ్ల పట్టీలు, ఇవి మా వదినమ్మవే. అదేమి నాయన అవన్నీ గుర్తుపట్టలేదు, ఈ కాళ్ల పట్టీలు మాత్రం ఎందుకు గుర్తుపట్టావు అంటే, అన్నయ్య వదినమ్మను ఎప్పుడు చూసినా నేను ముఖంలో ముఖం పెట్టి చూడను, ఇతరమైనటువంటి రూపం ఏది కూడా నాకు అవసరం లేదు. ప్రతిరోజు కూడాను ఉదయం లేవగానే ఆ చల్లని తల్లి పాదములను నమస్కారం చేసేటప్పుడు ఆ పాదాలకు ఉండేటటువంటి కాళ్ల పట్టీలను చూసేవాడిని, అందుకే అవి నాకు బాగా గుర్తు, వాటిని గుర్తుపట్టినాను. ఈ పట్టీలు మా వదినమ్మవే, మా వదినమ్మవే.
అప్పుడు శ్రీరామచంద్రుడు ఎంతో సంతోషపడినటువంటి వాడై, ఈ నగలు నిజంగా నా ధర్మపత్ని సుగ్రీవ, రావణాసురుడు అపహరించి తీసుకుని వెళ్ళాడు, కానీ ఎక్కడికి తీసుకుని పోయినాడో తెలియదు, కాబట్టి ఆమెను వెతకాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మహానుభావ శ్రీరామచంద్ర, నీవు నాకు దేవుని వలె దొరికావు, నా కష్టాలను నీవు ముందు తొలగించు. నేను చాలా ఇక్కట్లలో ఉన్నాను. దుర్మార్గుడైనటువంటి నా అన్న వాలి నా భార్యను, నా సామ్రాజ్యాన్ని లాక్కుని నన్ను దెబ్బలు కొట్టి తన్ని తరిమేశాడు. ఎక్కడ కనపడినా నన్ను చంపకుండా విడువడు వాడు. కానీ ఋష్యమూక పర్వతం మీద మట్టుకు వాడు రాడు. అందుకే ఇక్కడ తలదాచుకున్నాను. ఇక్కడ కానక కాకుండా ఎక్కడైనా నేను కనపడినా వాడు చంపి తీరుతాడు నన్ను. ఆ వాలి యొక్క భయం నాకు తీర్చి, ఆ వాలి బారి నుంచి నన్ను రక్షించి, నా భార్యను నాకు ఇప్పించి, నా సామ్రాజ్యాన్ని నాకు ఇప్పించు రామచంద్ర. ఈ సహాయం నువ్వు చేసినట్టయితే నీ యొక్క సతీమణిని ఎక్కడ ఉన్నా, ఎక్కడ మూలలో దాగిపెట్టున్నా నా వానర వీరులు లక్షల మంది ఉన్నారు, వాళ్ళనందరినీ పంపించి ఎక్కడ ఉన్నా వెతికించి తెప్పించేటటువంటి బాధ్యత నాది. కనుక నాకు ఈ మేలు నువ్వు చేయి, నీకు ఈ మేలు నేను చేస్తా అని ఇద్దరికీ కూడాను లక్ష్మణమూర్తి మైత్రిని సమకూర్చాడు. చేతిలో చేయి కల్పించి ఇద్దరికీ కూడాను వారిద్దరిని మైత్రి చేసి ముందుగా వాలి యొక్క భయము సుగ్రీవునికి శ్రీరామచంద్రుడు తీర్చేటట్టుగా, తర్వాత శ్రీరామచంద్రుని యొక్క సతీమణి అయినటువంటి సీతమ్మ వారిని అన్వేషణము చేయించేటట్టుగా ఒప్పందం కుదిర్చి వాళ్ళిద్దరికీ కూడాను మైత్రి చేసి ఆనందపరవశుడైనాడు హనుమ. ఆ తర్వాత సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు, సకల వానర వీరులందరూ కూడాను శ్రీరామచంద్రుని ఉచితాసనం మీద కూర్చుండబెట్టి ఈ రకంగా మంగళం పాడినారండి. సార్ మీ పేరు?
రఘువంశ సుధాంబుధి చంద్ర, రఘువంశ సుధాంబుధి చంద్ర, రమరాజ రాజేశ్వర రఘువంశ సుధాంబుధి చంద్ర, రమరాజ రాజేశ్వర రఘువంశ సుధాంబుధి చంద్ర.
అఘమేఘమా అఘమేఘమా కృత శ్రీకర అఘమేఘమా కృత శ్రీకర అఘమేఘమా కృత శ్రీకర అఘమేఘమా కృత శ్రీకర అసురేశనుజేంద్రధర జగన్నాథ అసురేశ నుజేంద్రధర జగన్నాథ అసురేశ నుజేంద్రధర జగన్నాథ స రి మద రి సరి మమద దని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి మ గ రి స రి మ మ the the ని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి మ గ రి స రి మ మ the the ని గ గ ప స స ని ద ప మ గ ప మ గ స రి రి మ మ the the ని గ ప ప స స రి రి మ మ గ గ రి రి స స ని ని the the ప ప మ గ రి స రి ఓం సుధాముని తండ్రి. భృగునందన గర్వాభంజన భృగునందన గర్వాభంజన బృందారక బృందహిత కదన బృందారక బృందహిత కదన నిగమాంతవా నిగమాంతవా సముదావన నిగమాంతవా సముదావన నిగమాంతవా సముదావన నిగమాంతవా సముదావన నీరజాక్ష శ్రీ వెంకటేశ్వర నీరజాక్ష శ్రీ వెంకటేశ్వర రిమగ రి సరి మమద దని గ గ ప స స ని ద ప మ గ ప మ గ రి స రి రి మ మ the ధ ని గ గ ప స స రి రి మ మ గ గ రి రి స స ని ని the the ప ప మ గ రి స రి మ గ రి స రి మ మ the the ని గ గ ప స స ని ద ప మ గ ప మ గ స రి రి మ మ the the ని గ ప ప స స రి మ మ గ గ రి రి స ని ని స ద ప మ మ గ రి స వంశ సుధా సమరాజ్య రాజేశ్వర రఘువంశ సుధా
పవిత్రమైనటువంటి నదీమ తల్లి కూడా ఎదురు చూస్తూ ఉంటుందట. ఎంతోమంది పాపాత్ములు నా లోపటి స్నానం చేసి ఆ పాపమంతా నాలో కడిగేస్తున్నారు, ఎవరైనా పుణ్యపురుషుడు వస్తాడేమో, ఆ మహానీయుడు స్నానం చేస్తే నా లోపటి పాపాలని తొలగిపోతాయని ఆ పవిత్రమైనటువంటి నదీమ తల్లి కూడా ఎదురు చూస్తుందట. అట్లాగే కూడా మా కళాకారులను కూడా ఎవరైనా నాకు మంచి ఉద్దండులైనటువంటి వాయిద్యగాళ్ళు దొరికితే చక్కగా హరికథ చెప్పుకోవాలని ఎప్పటి నుంచో ఆశలు ఉంటాయి మాకు కూడా, వారికి కూడా ఉంటుంది. ఎవరైనా మంచి గాయకుడు అపస్వరంతో, తప్పు తాళంతో, తడక తడకతో.